ఒక రెండు నిమిషాలు.
ఏం లేదు సార్, కార్పొరేషన్ ఆఫీసులో ఇవ్వాలి నేను రిసీట్.
మనం క్రిమినల్ కేసు అడుగుతున్నారు కదా, దానికి ఏ యాక్షన్ ఉంటారు? అలాగైతే మీరు ఫోటో తీసుకొని send me the receipt.
కళాకారులు అంటే ఎంతో గౌరవిస్తాం, ఎంతో ప్రేమిస్తాం. అలాంటి కళాకారులు ఒక మతము ఒక కులం మధ్య చిచ్చులు పెట్టే విధంగా పాటలు పాడటం అనేది మరి చాలా బాధాకరంగా ఉంది. మరి ఈ రమణ అనే కళాకారుడు ఈ రకంగా బ్రాహ్మణులను కించపరిచే విధంగా పాడాడంటే,
అంగీ తొడగవెందుకయ్య ఓ బప్పనయ్యో. బ్రాహ్మణులు అంగి తొడుక్కోరు, మరి మాకేమో లేక తొడుక్కోము, వాడు బలిసి తొడుక్కోరు. అంగి తొడగవెందుకయ్య ఓ బప్పనయ్యో, జంజం ఎందుకు వదలవయ్య ఓ బప్పనయ్యో, అంగి తొడగవెందుకయ్య ఓ బప్పనయ్యో.
ఈ రకంగా మరి కళాకారులు పాడటం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఇవాళ మన భారతదేశంలో విభిన్న మతాలు, విభిన్న కులాలు ఉన్నాయి. ఎవరి మతాచారాలు ఎవరి కులాచారాలు వాళ్ళు సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ ముందరకు వెళ్తున్న తరుణంలో మరి రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు, ఆ హక్కుని మరి వాళ్ళు ఏ విధంగా దుర్వినియోగపరుస్తున్నారో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అలాంటి పాటని యూట్యూబ్లో పెట్టి గాయత్రీ మాత అంటే మేమందరం కూడా ఒక జంజాన్ని గాయత్రీదేవిగా భావించి ఆ గాయత్రీ మాతకి పొద్దున్నే సంధ్యావందనం చేసుకుని ఎంతో నిష్ఠతో నియమాలతో మరి మేము పూజిస్తాం. అలాంటి జంజం మీద మరి ఆయన పాడాడంటే ఆ పాట మేమే కాదు, వైశ్యులు, క్షత్రియులు, ఇంకా అనేక రకాల కులాల వాళ్ళు కూడా గాయత్రీ మాతని ఎంతో కొలుస్తారు. అలాంటి గాయత్రీ మాత మీద మరి అంగడి కట్టుకోవేంటయ్యా బ్రాహ్మడా అని చెప్పి ఆయన పాడటం అనేది చాలా బాధాకరం. దీన్ని యూట్యూబ్ నుంచి తొలగించి ఆయన వెంటనే క్షమాపణలు చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. యూట్యూబ్ నుంచి తొలగించాలని, ఆయన మీద క్రిమినల్ కేసులు కట్టాలని చెప్పి మచిలీపట్నం చిలకలపూడి పోలీస్ స్టేషన్లో మేము సీఐ గారికి, నబీ గారికి ఈరోజు రిపోర్ట్ ఇవ్వడం కూడా జరిగింది. వారు చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే మేము అవసరమైతే ప్రైవేట్ కేసులు వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.